సాయిరామ్. పాండవులు పడిన కష్టాలు కానీ మన జీవితాల్లో కూడా మనకు ఉన్నాయి అంటే ఖచ్చితంగా భగవంతుడు కూడా మనతో పాటే ఉన్నాడు అనే నిజాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. సాయిరామ్, ఓ చిన్న కథ చెప్పుకుందాం. ప్రాచీన కాలంలో ఒక ఋషి ఉండేవారు. ఆ ఋషి ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్నారు. కానీ ఆ భగవంతుని దర్శన భాగ్యం ఎన్నడూ కలగలేదు. ఒకసారి ఒక బోయవాడు ఆ అడవిలో షికారు చేస్తుండగా త్రోవ మర్చిపోతాడు. ఎక్కడికెళ్లాలో తెలియక అటు ఇటు తిరుగుతున్నప్పుడు అతనికి ఈ ఋషి కనిపిస్తారు. అప్పుడు ఆ ఋషి దగ్గరికి వెళ్ళి, ఈ అడవిలో ఒక్కరే కూర్చొని ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతాడు. నేను ఎన్నో సంవత్సరాల నుంచి నా షికారు కోసం వెతుకుతున్నాను, నాకు ఇంతవరకు చిక్కలేదు అని చెప్పి అంటారు. ఓ ఇంతేనా, మీ షికారు ఎలా ఉంటుందో చెప్పండి, ఇట్టే వెళ్ళి పట్టుకొని వస్తానని చెప్పి అంటాడు. అప్పుడు ఆ ఋషి అతనికి ఈ విధంగా చెప్తారు, నా షికార్ని పట్టుకోవడం చాలా కష్టం బాబు, నీ ప్రయత్నం వృధా అవుతుంది. చీకటి పడేక ఈ అడవిలో నుంచి బయటకు వెళ్ళడం చాలా కష్టం అని చెప్పి చెప్తారు. అది విని బోయవాడు ఏమంటాడంటే, పర్వాలేదు చెప్పండి మీ షికారు ఎలా ఉంటుందో, మీ షికారు పట్టాకే నేను వెళ్తాను అని చెప్పి అంటాడు. ఆ బోయవాడు ఈ విధంగా అనగానే ఏం చెప్పాలో వీడికి ఎలా చెప్పాలో అని చెప్పి ఆ ఋషి ఆలోచనలో పడిపోతారు. ఋషి ఆ విధంగా మౌనంగా కూర్చొని ఉంటే బోయవాడు మళ్ళీ అడుగుతాడు, నా మీద సందేహంగా ఉందా, మీరు చెప్పి చూడండి, ఇట్టే వెళ్ళి పట్టుకొని మీ దగ్గరికి తీసుకొస్తాను అని చెప్పి అంటాడు. ఎటువంటి షికారైనా నేను పట్టుకుంటాను, నాకు చాలా అనుభవం ఉంది అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ ఋషి అతన్ని ఏదో విధంగా అక్కడి నుంచి పంపించడానికి ఈ విధంగా చెప్తారు, నా షికార్కి 4 కాళ్ళు లేవు, 2 కాళ్లే ఉన్నాయని చెప్పి చెప్తారు. అది విని బోయవాడు నవ్వుతాడు. చూసావా, నీకు అర్థం అవ్వలేదు, నీ ప్రయత్నం వ్యర్థం అవుతుంది, వెళ్ళిపో అని చెప్పి చెప్పాను. కానీ నువ్వు నా మాట వినడం లేదు, నువ్వు ఎప్పుడూ ఎక్కడా చూడలేదు, అందుకే నా మాట విని వెళ్ళిపో. కానీ బోయవాడు ఒప్పుకోడు. సరే అయితే విను అని చెప్పి నీలమైన శరీరంతో తల మీద నెమలి పెంచం పెట్టుకొని చేతిలో ఒక మురళి పట్టుకొని అటు ఇటు తిరుగుతానే ఉంటది అని చెప్పి చెప్తారు. అది విని బోయవాడు సరే తప్పకుండా పట్టుకొని వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ ఓ మాట అంటాడు, నేను ఈ అడవిలో త్రోవ తప్పిపోయి మీ ఆశ్రమం చూసి మీ దగ్గరికి భోజనానికి నీళ్ళకి వచ్చాను. కానీ ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను, మళ్ళీ మీ షికారు దొరికే వరకు ఏది తినను త్రాగను అని చెప్పి అంటాడు. అది విని రిషి కాసేపు ఆలోచనలో పడిపోతారు. బోయివాడు ఒక చెట్టు మీద కూర్చొని రిషి చెప్పిన పోలికలతో ఏది కనిపించినా పట్టుకోవడానికి అక్కడ చుట్టూరు వలేస్తాడు. అతను చెట్టు మీద కూర్చొని ప్రతీక్ష చేస్తాడు. ఇలా 2-3 రోజులైనా అతనికి ఏమీ దొరకలేదు. కానీ అతని మనస్సు నిరంతరం ఒకే ఆలోచనలో రిషి చెప్పిన ఆనవాళ్ళ మీదే అలాగా అతని దృష్టి ఉంటుంది. ఇలా అతని కళ్ళు మూతపడిపోయి ఎప్పుడు నిద్ర పట్టేసిందో అతనికే తెలీదు. అతనికి తెలివి వచ్చేసరికి ఆ వలలో ఆ రిషి చెప్పిన ఆనవాళ్ళతో ఒక మనిషి కనిపిస్తాడు. చెట్టు మీద నుంచి కిందకు దిగి దగ్గరగా వెళ్ళి చూసుకుంటాడు. అన్ని ఆనవాళ్ళు రిషి చెప్పినట్టే ఉన్నాయని చెప్పి నిర్ధారించుకుంటాడు. అప్పుడు వెంటనే ఆ వలతోనే అలా మూటలాగా చుట్టేసి భుజాన్ని వేసుకొని రిషి దగ్గర తీసుకెళ్లి ఇదిగో మీ షికారు అని చెప్పి మూట విప్పేసి చూపిస్తాడు. ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత ఆ రిషికి కళ్ళంట నీళ్లు ఆగవు. భగవంతుడా, ఎన్నో సంవత్సరాల నుంచి నేను నీ తపస్సు చేస్తున్నాను, కానీ ఎన్నడూ నీ దర్శన సౌభాగ్యం నాకు కలగలేదు. మరి నువ్వు ఎలాగుంటావో కూడా అసలు తెలియని ఈ బోయవాడికి నువ్వు ఎలా చిక్కావు స్వామి అని చెప్పి అడగగానే భగవంతుడు ఈ విధంగా ఆ ఋషికి చెప్పారు. ఇతను నిర్మలమైన మనస్సుతో ఇతరవేవీ కూడా ఆలోచించుకుంటా నువ్వు చెప్పిన రూపాన్ని నిద్రాహారాలు మానేసి తదేకంగా ఒకే భావంతో ఆ రూపం ఎప్పుడు దొరికితే పట్టుకుందామా అని చెప్పి సాధన చేశాడు. అతని సాధన నీ సాధన కంటా గొప్పదైంది. అందుకే నన్ను నేను స్వయంగా అతను వేసిన వలలో వెళ్ళి చిక్కుకునేలా చేసుకున్నాను. భగవంతుడు భావప్రియుడు. అట్టి భగవంతుణ్ణి పొందాలి అంటే సంవత్సరాలు కొలది ఎక్కడో అడవుల్లోనో గుహల్లోనో కూర్చొని తపస్సు చెయ్యనక్కర్లేదు. నిర్మలమైన మనస్సుతో స్వచ్ఛమైన భావం కలిగి మన చుట్టూ ప్రేమ అనే వల అల్లుకోగలిగితే అప్పుడు ఆ ఆనంద స్వరూపాన్ని ఆ వలలో బంధించగలము.
కనుకనే భగవంతుడు హృదయవాసి అన్నారు. కనుక భగవంతుడు ఏ క్షేత్రములందు ఉంటున్నాడు, ఏ తీర్థయాత్రల ఎందు ఉంటున్నాడు, ఏ యొక్క మందిరములు ఎందు ఉంటున్నాడు అని ఏమాత్రం మనం విశ్వసించకూడదు. సర్వత్రా ఉంటున్నాడు, కానీ అతని శాశ్వతమైనటువంటి యొక్క అడ్రస్ హృదయమే. భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. వైకుంఠము, కైలాసము, స్వర్గము ఇవన్నీ కూడా బ్రాంచ్ ఆఫీసులు. హెడ్ ఆఫీసు నా హృదయమే. భక్తులు ఎక్కడ నన్ను స్మరిస్తుంటారో అక్కడ నేను నివసిస్తుంటాను. స్వచ్ఛమైనటువంటి హృదయంతో, నిర్మలమైనటువంటి భావంతో, నిస్వార్థమైనటువంటి క్రియలతో జరపటం లేదు. ఈనాటి మానవుని యొక్క మనస్సు, తలంపులు అన్ని కూడాను నిరంతరము ప్రాకృతమైనటువంటి దానిపైనే చింతిస్తున్నారు. దినములు, నెలలు, సంవత్సరములు ఈ ప్రాకృతమైనటువంటి విషయాల లోపల నీవు మనసు నిమిస్తున్నావు. కానీ వద్దు, ఒక్క క్షణము భగవంతుని యొక్క పాదాలపైన పెట్టి అంత మాత్రమే చాలు. ఒక్క క్షణములో సర్వం కూడా నీకు ప్రాప్తిస్తుంది.